సీఎం జగన్ గారే మళ్ళీ సీఎం అవుతాడు. ఎందుకనంటే మనం వాస్తవంగా మన రాష్ట్రం ఏర్పడ్డ కాడి నుంచి కూడా మన రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి పథకాల్లో చూసుకున్నా ఒక ఎన్టీఆర్, రాజశేఖరరెడ్డి, తర్వాత నెక్స్ట్ మన జగన్ గారే కానీ ఏ సీఎంలో ఇప్పుడు ఎన్నుపో ప్రతి ఎలక్షన్లో ఎన్నుపోటు పడటం, ఎక్కటం, తిరగటం తప్పించి అతను చేసిన పని ఏముండవు. ఇప్పుడు తొంభై తొమ్మిదిలో తొంభై ఆరులో రామారావు దింపి ఎక్కాడు. తర్వాత రెండు వేల నాలుగులో రెండు వేల తొంభై తొమ్మిదిలో ఎక్కాడు, రెండు వేల నాలుగు దాకా మళ్ళీ పద్నాలుగు నుండి పంతొమ్మిది చేసాడు. ఇన్ని సంవత్సరాలు చేసినా అతను నాది అని చెప్పుకోవడానికి ఒక్కటన్ను ఉందా? అసలు ఒక్కటి సింగిల్ చిన్న పథకం, ఒక పది రూపాయల పథకం అయినా ఉందా? లేదు. మరి మనకి కనీసం ఒక కుటుంబంలో అన్నదమ్ములు విడిపోతే ఎన్ని సమస్యలు ఉంటాయో మనందరూ తెలుసు. అలాంటిది మన రాష్ట్రం కాంగ్రెస్ మొత్తం మోడీ మొత్తం అన్ని రాష్ట్రాలన్నీ కలిసి మన కేంద్ర ప్రభుత్వం మనల్ని ఎడగొట్టి మనకి ప్రత్యేక హోదా కూడా ఇవ్వాలి. మనకి కనీసం అన్ని కష్టాల్లో పెడితే ఇంత ఇబ్బందుల్లో ఉండి కూడా ఇందాక చెప్పినట్టు కరోనా ఎదుర్కొని దానికి తోడు మళ్ళీ ఇప్పుడు రోడ్లు అంటారు, మోడీ అంటున్నారు, కేంద్రం అంటారు. మరి ఇదివరకు కేంద్రంలో ఉన్నప్పుడు మీరు ఎందుకు చేయలేకపోయారు? ఇప్పుడైనా కేంద్రం వేస్తుంది కదా, దాన్ని తీసుకొచ్చేవాడు దమ్ముండోడు కావాలిగా. మరి మాకు ఇయ్యండి అని చెప్పేవాడికే ఉండదు. అలా నువ్వు అనలేకపోయినా అన్నాగా నీకు ఇచ్చే సీన్ కూడా లేదు. ఆడ ఇస్తే వేసేవాడు కదా. మరి వాళ్ళ కనీసం చూస్తే ఇటు సాగర్ నుండి ఇటు కానీ ఇటు మొత్తం కానీ అవుతుంది. ఒకటి మనం అన్నం తినేటప్పుడు ప్లేట్లో పెట్టుకుంటే అన్నం మొత్తం ఒకేసారి తినలేము, ముద్దప్పుడు ముద్దప్పుడు తింటాం. ఈ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టెప్ ఎంచుకుంటారు. మన జగన్ గారు ఏం ఎంచుకున్నాడు, ముందు కింద స్థాయి నుండి జనాన్ని అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళాలన్న ఆలోచనతో ఒక ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు మొత్తాన్ని కలుపుకొని పల్లెటూరు నుంచి చిన్న పథకాలు స్టూడెంట్స్ నుంచి ఎక్కడ మార్పు రావాలా. ఇప్పుడు మనకి స్కూల్లో ఉంటే ఉదాహరణ మన తేరాల విలేజ్ చిన్న ఊరు, చిన్న గ్రామానికే కనీసం డెబ్బై లక్షలు పెట్టి నాడు నేడు కింద వర్కులు చేశారు, మొత్తం డౌ మారిపోయింది. మరి ఇదివరకు మధ్యాహ్న భోజనం అంటే ఎలా ఉండేది? ఇవాళ పప్పు వేస్తే రోజు రోజు అదే పప్పు అదే అంటుండేది. ఇప్పుడు టైం టేబుల్ మారింది, ఆకుకూర, కోడిగుడ్డు, లేకపోతే చెక్కలు ఇలా మొత్తం జరిగింది. అదొకటి. ఇదివరకు క్యాస్ట్ ఇన్కమ్ వెళ్ళాలంటే మనం మండలాలకు వెళ్ళేది, ఇప్పుడు మండలాలకు కాదు మన గ్రామంలోనే వెళ్తా వాలంటరీ జరిగితే వాలంటరీ వ్యవస్థ మెయిన్ గొప్ప విషయం. ఈ వాలంటరీ వ్యవస్థ దేశానికే గొప్ప విషయం, మనం చెప్పుకోవాల్సిన విషయం. ఏ రాష్ట్రంలో ఉంది ఇలాంటిది? లేదు. లేకపోయినా మనకు అన్నం లేకపోయినా ఏరే వాళ్ళకి అన్నం పెట్టింది గొప్పతనం అన్నట్టు ఒక ఊరి గ్రామాలు ప పల్లెటూరులే పట్టుకొమ్మలనే నినాదంతో వ్యవస్థను పెట్టి ప్రతి పథకం నేరుగా ప్రతి ఇంటికి వెళ్ళాలనే ఉద్దేశంతోనే ఆయన పెట్టింది. వాలంటీర్లు ఉంటేనే అది చేయగలిగేది. ఇప్పుడు ఆ విధంగా ఉంది. ఇవాళ ఎంఆర్ఓ కానీ ఎండిఓ కానీ వీళ్ళకి ఏముండవు పనులు, ఏమీ లేవు. మొత్తం మన ఊర్లో వాడు మన ఊర్లోనే అడుగుతాడు. ఇప్పుడు ఉంది అగపడక లేదా నా క్యాస్ట్ ఏదో ఇన్కమ్ మీద అంటాం. ఎంఆర్ఓ కాడికి పోలేదా, వీళ్ళు పనులు పోత పోలేరు. ఇవాళ పరిస్థితి అట్లేదు. ఇంకొకటి, మన అన్ని ప్రభుత్వాల్లో చంద్రబాబు నాయుడు ఉంటే ఒకటి మన జన్మభూమి కమిటీలు అని అదని ఇదని పెట్టారు. ఇవాళ కనీసం జగన్ గారు పెడితే ఒకటే అంటారు, నేను చేసిన మంచి పనులు చూసి ఓటేయండి. కనీసం ఎమ్మెల్యే గారికి కూడా కనీసం నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలకు కూడా పవర్ లేదు. ఒక నలభై ఐదు సంవత్సరాలు చేయూత పెట్టాలన్నా, ఒక పెన్షన్ పెట్టాలన్నా స్ట్రైట్గా టోల్ ఫ్రీ నెంబర్ పెట్టాడు. స్ట్రైట్ ఎంఆర్ఓ ఆఫీస్కి లేకపోతే కలెక్టర్కి మీరు ఫోన్ కొట్టండి, మీ ఇంటికి వస్తుంది పథకం అన్నారు. గుండె మీద చేసుకుని ఎవరైనా చెప్పమను, మన నాయకుళ్ళు కానీ ఎమ్మెల్యే కానీ ఇంకొకళ్ళు కానీ చేతుల్లో కూడా ఏం లేదు. మొత్తం పైనుండి జగన్ స్టేట్ మొత్తం నడిపిండు. ఎందుకు వేయకూడదు అనేదాన్ని చెప్తున్నా. మరి నువ్వు ఎందుకు పెట్టింది ఇదివరకు? గత జన్మభూమి కమిటీ సభ్యులు అంటే ఒక ఊళ్ళో వాళ్ళు కాదు, ఐదు ఊర్ల గ్రామాలు, పెద్ద విలేజ్లు, అక్కడ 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 మొత్తం ఐదుగురు కలిపి వాళ్ళు సంతకం పెడితే పని కావాలి. ఈ ఐదుగురు తిరగాలంటే ఐదుగురిని ఏడపట్టుకోవాలా? లేదు. అలాంటిది ఉందా? ఇప్పుడు ఎమ్మెల్యే ఇదని ఉందా? డైరెక్ట్ నలభై ఐదు సంవత్సరాలు వస్తే ఆటోమేటిక్గా ఆన్లైన్ అయిపోయింది. అది ఉంది పథకం మనకి. ఇంకోటి, మన పల్నాడులో కనీసం అన్యాయం చేసిందంటే కాంగ్రెస్ చేసింది అన్యాయం. కాంగ్రెస్ టైంలో పంతొమ్మిది వందల యాభై ఐదులో సాగర్కి సిమెంట్ మన రాయి ఇచ్చింది. మొత్తం అది కట్టడానికే మంది మన భూమి మన భూమి వాడుకుని నీళ్లు అప్పుడే ఇటువంటి వేస్తే మనకి ఇవాళ కష్టం ఉండదు. ఇవాళ నువ్వు ఏ విలేజ్కి పోయినా ప్రతి ఒక్కరు అడిగే పరిస్థితి ఏంది? ముందు మాకు వాటరు వాటరు. మొన్న ఏదో స్టేట్మెంట్ వచ్చింది, గొంతు తడపడానికి ముందుతో కాదా వాటర్, నీళ్ళతో తడపండి. నీళ్ళతో తడపండి అంటే ఏం చేయాలా? అది చిన్న వ్యవస్థ కదా, ఫస్ట్లోనే చేయాలి. ఎవరు మనం పల్నాడంటే వీళ్ళు నిరక్షరాస్యులు, చదువు తక్కువ, వీళ్ళకి ఏం తెలియదు, మొత్తం మన అన్న ఆలోచనతో సిస్టాన్ని నడిపారు వాళ్ళు. కానీ అలా ఉంది అయ్యాల పరిస్థితి లేదు. దానికి కనీసం ఎంతమంది శంకుస్థాపన, చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేసిన ఆయనాగా, రామారావు చేసిన ఆయనాగా, మరి ఇవాళ నెరవేరుతుందంటే ఏంది? అది ఎవరు గొప్పతనం? నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలవబట్టే ఈయన ప్రాధాన్యత ఉంది. అదే నాలుగు సార్లు గెలిచిండు, లాస్ట్కి ఒక నియోజకవర్గం నుండి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి, స్టేట్ లెవెల్లో నాయకుడు అయిపోయాడు. స్టేట్ లెవెల్ అయిపోయింది కాబట్టి ఆయన్ని మనం గెలిపించుకుంటే రేపు వచ్చేది మనకాడ. ఇప్పుడు ఉదాహరణకి ఎంత కమిటీలు ఇప్పుడు గురిజాలకు ఇచ్చారు, మొత్తం స్టేట్లోనే ఏడిస్తే మన కాలేజీలు మనకే ఇచ్చారు. మరి వంద పడకలు అని చెప్పి ఇప్పుడు మ్యాచ్లో స్టార్ట్ చేసింది. ఇప్పుడు లేవు మంచి పథకాలు అంటే అట్లా. ఇప్పుడు ఉంది రోడ్లు అంటారు. రోడ్లు అంటే మనకున్న బడ్జెట్లో ఇప్పుడు ఈ స్టెప్ అయిపోయింది, రేపు గెలిచిన తర్వాత ఇంకో స్టెప్ చేస్తాడు, అంతేగాని చేసుకుంటూ పోతుండగా ఇప్పుడు ఏముంది, సంవత్సరానికి మూడు గ్యాసులు ఫ్రీ అంటాడు, ఈ నిరుద్యోగి ఇరవై ఐదు వందలు అంటాడు. ఇవన్నీ నువ్వు పెట్టిన పథకాలేగా. పద్దెనిమిదిలో నీ మేనిఫెస్టో ఆరు వందల అరవై మేనిఫెస్టో ఉంది, ఎందుకు చేయలేకపోయాను? రుణమాఫీ ఇప్పుడు అనాలని అంటే అసలు ఓట్లు లేరని చెప్పి అంటల్లా, లేకపోతే లోపల అనాలనే ఉంది ఆయనకి. ఏదైనా ముందు ఎవడని కానీ మనం దాటి వెళ్ళిపోతాం, తర్వాత ఎవడు సావాడు, అది విషయం. కాబట్టి మనం కంపల్సరిగా ఇక్కడ ఎమ్మెల్యే గారిని మన ప్రాణం ఉన్నంత వరకు, మన మాచర్ల గడ్డ మీద ఈ జనం ఉన్నంత వరకు, ఆయన ప్రాణం ఉన్నంత వరకు ఆయన గెలిపించుకోవాలా. ఆయన ద్వారానే మనకు అభివృద్ధి జరిగేది ఎక్కువ.
రాష్ట్రం ఏదన్నా కానీ మనం ఇది సీఎం కూడా కనీసం బీసీలు అంటాడు. ఇందాక మనం మంచి పాయింట్ అడిగాడు, రెడ్లకి ఏ కనీసం మన ఏమైనా రెడ్డి అన్న దానికోసమే సామాజిక వర్గం అని ఏరియాలో మినిస్టర్ ఇచ్చాడు. కానీ అర్హత ఉండి కూడా తీసుకోవాలి. మరి ఉదాహరణ బీసీలు అంటారు, మన బీసీలో ఉదాహరణ ఉంది సంగా కృష్ణమూర్తి గారికి ఉంటే స్టేట్ లెవెల్లో ఇచ్చాడు, అధ్యక్షుడు ఇచ్చి అందరికి ఇచ్చాడు. కానీ ఏంటంటే ఎమ్మెల్యే అంటారు, అవతల నీకు ఇచ్చింది ఏంది? ఇయ్యలేదుగా. నువ్వేం చేస్తున్నావు? ప్రతి ఊరు వెళ్తున్నావు, మా యాదవులు మా బీసీలు మా దాంట్లో. ఇది కాదు, నువ్వేదన్నా పదవి తీసుకో, నీ ఎమ్మటి జనం ఉంటారు. నువ్వేం తీసుకోకుండా ఏముంటుంది? నీకు ఇచ్చేది ఏముంది? నీకు ఎమ్మెల్సీ ఇచ్చారు, నీ కొడుక్కి జడ్పీటీ ఇచ్చారు. ఇట్లా బీసీలకి సామాజికంగా అంటే ఇట్లాంటి వాళ్ళు చాలామంది చోట్ల కూడా ఎక్కడ పెట్టినా కూడా ఉంది, అందరికి ఇచ్చారు. కానీ ఏంటంటే మనకి ఈ పార్టీలోనే మన బీసీ వర్గానికి సంబంధించి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా సంబంధించి బాగా జరుగుతుంది. కాబట్టి మనం మరొక్కసారి రెండు వేల ఇరవై నాలుగులో జూన్ నాలుగో తారీఖు ఎగరబోయే జెండా వైసీపీ జెండా, సీఎం ప్రమాణ స్వీకారం, ఎమ్మెల్యే గారు మినిస్టర్.